ఓం నమ శివాయ అంటే నేను శివుడికి నమస్కరిస్తున్నాను అనే అర్థం వస్తుంది. ఇక మనం ఒక్కొక్క అక్షరాన్ని డెప్త్గా చూస్తే ఓం అంటే మొత్తం విశ్వాన్ని సూచించే ఒక పవిత్రమైన ఒక ధ్వని. ఇది సమస్త సృష్టిని, జీవిని ఉద్దేశిస్తుంది. అందుకే ఓం అంటే నేను అనే అర్థం కూడా వస్తుంది. ఇక మిగిలింది నమ శివాయ అనే అక్షరాలు పంచభూతాలని ఉద్దేశిస్తుంది. నా అంటే భూమి, అహంకారాన్ని విడిచిపెట్టమని, మా అంటే నీరు, మనసుని శుభ్రపరచుకోమని, షీ అంటే అగ్ని, నెగిటివ్ లక్షణాలని కాల్చేయమని, వా అంటే వాయువు, ఊపిరితో సజీవంగా ఉండవని. ఇక చివరిది యు అంటే ఆకాశం, పరిమితులు లేకుండా ప్రతిదానితో కలిసిపోవాలని. ఇవన్నీ కేవలం ఆ శివుడు మాత్రమే చేస్తాడు. శివుడిలాగా ఉండమని అర్థం. అందరూ చెప్పండి ఒకసారి ఓం నమ శివాయ.